భవము తెలిపిన పరమ సద్గురుమూర్తి దేవ కరిగింపుమా వస్త్రములని దేహమున దాచుమా.
శ్రీమద్గురునకు విభూషణం సమర్పయామి. శ్రీమద్గురు విలేపనం సమర్పయామి. శ్రీమద్గురు అక్షతాన్ సమర్పయామి. శ్రీమద్గురునకు ధూపం దీపం ధూప దీపంచ నైవేద్యం సర్వాభరణం. జై. ఇగో ఇవి పెట్టు. బోలో సద్గురునాథ మహారాజ్, సద్గురు మహారాజ్ की జై. చక్కగా పెట్టు, చక్కగా పెట్టు, పిల్ల చక్కగా పెట్టు. ఇటు నుంచి పెట్టు, ముందటి నుంచి వెనక పెట్టు.
అన్నయ్యలు అయ్యలు ఒక్క దర్గాల కూర్చున్నాం, మాటలకు కనబడతలేదు.
హలో, ఈ సందర్భంగా బ్రహ్మానందరెడ్డి గారు సుబ్బారాయుడు వచ్చినాకనే బోధ అందరికీ తెలుసు, కానీ విశేషార్థాన్ని బాగా సుబ్బారెడ్డిలో విన్నాము, స్వామి కూడా విన్నాడు. విని ప్రతి అక్షరము ప్రతి పదాన్ని లోతుగా ఆలోచన చేసి ఆ పదానికి 10 పదాలుగా ఆయన సొంత ఆలోచనతోటి మరి 4-5 రాష్ట్రాలకు లైట్లు కూడా అందిస్తున్నట్టు మహానుభావుడు. ఆ సేవ నిరంతరం సద్గురుమూర్తి ఆ బలాన్ని ఇస్తున్నాడు. కాబట్టి చిన్నగా మేము కాంకగా ఒకటి ఓం బిల్లా చేయించినాం. అది ఇప్పుడు కొద్దిగా సన్మానంగా చేస్తాం. చిరుదానుగా చిన్నది. అది ఆ కొబ్బరికాయ కొట్టు. కొబ్బరికాయ.
ఎటువంటి గురునాథుడే జీవన చరితాత్ముడే, చాలా దయగల పరమాత్ముడే. ఎటువంటి గురునాథుడే జీవన చరితాత్ముడే, చాలా దయగల పరమాత్ముడే. శిష్య ఇటు రమ్మని ఏకాంతమున పిలచి, శిష్య ఇటు రమ్మని ఏకాంతమున పిలిచి, ఎటువంటి గురి తెలిపినారే జీవన చరితాత్ముడే, చాలా దయగల పరమాత్ముడే. ఎటువంటి గురునాథుడే జీవన చరితాత్ముడే, చాలా దయగల పరమాత్ముడే.
సద్గురునాథ ప్రభు మహారాజ్ की జై. ఆ మంగళారతి ఇస్తారు.
మంగళహారతి.
ధూపదీపం చ నైవేద్యం పానీయం ఫలమేవ చ తాంబూలం దక్షిణాతిథ్యం మంత్రపుష్పం
ప్రదక్షిణం నమస్కారం దేశికేంద్ర మయా తుభ్యం.
మంగళం గురుదేవాయ
మహనీయ
ఇది సర్వం సద్గురు శరణారవిందార్పణమస్తు.
ఇప్పటి నుంచి కార్యక్రమం అంతా కూడా శ్రీ
ఇది
శ్రీ ఈ కార్యక్రమ నిర్వహణ అంతా కూడా శ్రీ భూమానంద బూర్గుల బాబురావు గారు కార్యక్రమ నిర్వహణ చేస్తారు.
దిగొత్తుపల్లిలో 1971 అక్టోబరు 28న జన్మించిన కూలంకష జ్ఞాన అమలానంద వెంకటస్వామిరెడ్డి ఆర్యులు పూర్ణాంబ సీతమ్మ పుణ్య దంపతులకు నలుగురు పుత్రికల తదనంతరము పంచమ సంతానంగా ప్రథమ పుత్రుడై నిర్గుణ సాకార కారణజన్ముడు బ్రహ్మానందరెడ్డి నామంబున అవతరించే. నలుగురు అక్కచెల్లెళ్ళు, మరి నలుగురు అక్కచెల్లెళ్ళ తర్వాత ఐదవ వాడు మన బ్రహ్మానందరెడ్డి గారు. మార్కండేయ, ధ్రువ, ప్రహ్లాదుల వలె చిన్నతనము నుండి పెద్దల యందు భక్తి, తండ్రి గురువైన కారణంగా సజ్జన సాంగత్యము సహజంగా అబ్బింది. వృత్తి ఉపాధ్యాయుడు, అధ్యాయమున కందని పరిపూర్ణ బోధ వితరణ ఆయన ప్రవృత్తి. సోదరుడు పూర్ణానందరెడ్డితో రామలక్ష్మాంబ బంధం, గురువైన తన తండ్రి దగ్గర ఉపదేశం ఉంది. తదనంతర కాలంలో భారతదేశ ముద్దుబిడ్డ సభా సామ్రాట్ బిరుదాంకితుడు బండారు వివేకానంద సుబ్బరాయుడు స్వాముల వారికి భృత్యుడై సేవించి శిష్యుడై అనేక పరిపూర్ణ గ్రంథాల అర్ధసారాన్ని ప్రజానికానికి తెలుపుటకై సొంత ఖర్చులతో ఎన్నో వేదాంత సభల నిర్వహించిన త్యాగశీలి. ఆయనచే పూర్ణానందాను దీక్షనామము పొంది అంచెలంచెలుగా ఎదిగి గురువులకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే శిష్యుడిగా ఎదిగాడు. విశాలమైన ఆశ్రమాన్ని నిర్మించాడు పూర్ణానంద బ్రహ్మానందుడు. మరి ఎవరైనా ఒక్కరోజు రెండు రోజులు సభ పెట్టాలంటే మనం ఏం చేస్తా గొప్పతనం ఆయనతో ఉన్నది. పరిపూర్ణ బోధ విశిష్ట సోపాన క్రమ ప్రవచనాచార్యులు. పరిపూర్ణ బోధను ఏ విధంగా సోపాన క్రమంగా చెప్పగలుగుతారో, కొందరికి కందర్థాలు వస్తే గురుగీత రావు, గురుగీత వస్తే కంద పద్యాలు రావు, కంద పద్యాలు వస్తే భద్రాద్రి రామచరిత పద్యాలు రావు. మరి ఇట్లా కాకుండా ఏది అడిగినా ఎప్పుడు అడిగినా మళ్ళీ నోట్లోనే ఉంటుంది. మస్తక విద్య, పుస్తక విద్య అసలే వద్ద ఆయనకు. మస్తక విద్య ఏదంటే అది చెప్తాడు. అట్లా ఈ బోధకు ఏ విధంగానైతే గుర్తించి అన్నిట్లోపట సమంగా ఆయనకు బలం ఉందో, ఈ ఇచ్చినటువంటి బిరుదులో కూడా పరిపూర్ణ బోధ విశిష్ట సోపాన క్రమ ప్రవచనాచార్యులు అనేటువంటి బిరుదు కూడా వారికి నిజంగా కూడా అది చాలా చాలా విశిష్టమైనటువంటిది అని నేను భావిస్తున్నా బిరుదు. సంజయ్ రెడ్డి, రవీందర్ రెడ్డి, లింగారెడ్డి. గురు మహారాజ గురువుకు జై జై పరబ్రహ్మ సద్గురుకు జై జై మహారాజ గురువుకు జై జై పరబ్రహ్మ సద్గురుకు జై జై గురు.